హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, గిన్నె అంటే సెరవపిండి రెడీ అయిపోయింది. ఇది సెరవపిండి అని ఎందుకంటారంటే ఇలాగ పెడతాం కాబట్టి, ఇది ఒక గిన్నెలాగా ఉంటుంది కాబట్టి గిన్నె అప్ప అని కూడా అంటారు. దీంట్లో పెడతాం కదా, ఇక్కడ తెలంగాణ వాళ్ళు అయితే ఇక్కడ వరకు పెడతారు. నేనైతే చిన్నదే తీసుకున్నా. ఇగో ఇలాగే ఇలాగే పెట్టేసా. చూడండి ఎలా ఉందో. అలాగే ఇది గారెలు అంటారు ఇక్కడ. తర్వాత వచ్చి మనమైతే ఉప్పు చెక్కలు అంటాం. సేమ్ ఇదే పిండి, ఈ పిండితోనే ఇగో ఇవి కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పిండి తీసుకొని కొద్దిగా చేద్దామని తీసుకున్నా. కొంచెం పిండి తీసుకొని చూడండి ఇలా చేసుకున్నా కొద్దిగా, అంటే ఒక 10-15 అవుతాయండి, అంతేనా, ఎక్కువ కావు. కొంచెమే తీసుకున్నా పిండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.